Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా vlogలోకి వెళ్దాం. ఈ vlog వచ్చేసి మా husband birthdayకి ముందు అనమాట. అంటే ఈ vlogలో మేము ఆయన birthdayకి సంబంధించిన షాపింగ్ చేయటం, అలాగే రోజంతా ఇంట్లో ఉండే వర్క్స్ ఇవన్నీ కూడా షేర్ చేశాను. సో ఇంకా మార్నింగ్ అయితే కిచెన్లో చాలా పని ఉందని చెప్పేసి వచ్చానండి. ఇంకా మొత్తం షింక్ కిచెన్ అంతా కూడా కడుగుతున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికి అక్కడ లేని బద్ధకం వచ్చేసింది కదండి. మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఒకలా పని అయిపోతుంది, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకొకలా పని అవుతుంది అనమాట. అంటే ఇంకా స్కూల్స్ అవి ఉండవు, ఆ హడావిడి ఉండదు, ఇంకా పని అయితే లేట్గా మొదలు పెట్టడం అది జరుగుతుంది. మరి మీరు ఇంతేనా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలంతా కూడా కూర్చుని ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కళ్ళు గేమ్ ఆడటం ఇలా చేస్తున్నారు. ఒక చోట అయితే కూర్చుని మాట్లాడుకోవడము, ఆడుకోవడం, ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే వాళ్ళు చేస్తున్నారు. సమ్మర్ హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా మా husband birthday అయితే May 10th అండి. సో దానికి ఆయనకి కావాల్సిన డ్రెస్ అవి తీసుకుందామని చెప్పేసి షాపింగ్కి వెళ్తున్నాం అనమాట ఈరోజు. నేనైతే ఇంకా స్నానం చేసేసానండి, పాలు కలుపుకుందామని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళాను. సో ఈ వాటర్ బాటిల్ చూసారా, ఇది వచ్చేసి ఏంటంటే మనము జస్ట్ దీన్ని ఇక్కడ టచ్ చేస్తే, లైట్గా ట్యాప్ చేసినా లేదంటే ఒక్కొక్కసారి టచ్ చేసినా చాలు, మనకి ఇక్కడ టెంపరేచర్ అనేది లోపల ఉండే వాటర్ టెంపరేచర్ అనేది చూపించేస్తుంది అనమాట. సో దీంట్లో ఒక స్ట్రెయినర్ ఇచ్చారు మనము వాటర్ వేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్క్ వేసుకోవచ్చు, పాలు అదే వాటర్ వేసుకోవచ్చు. మనకి ఎంత టెంపరేచర్లో ఉంది ఏంటనేది అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది. పిల్లలతో ఉన్నప్పుడు కానీ అది బాగా యూజ్ అవుతుంది వాటర్ బాటిల్. ఇది నేను చాలా రోజుల క్రితం ఐశ్వర్య కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. అండ్ ఇప్పుడు లంచ్ అయిపోయిన తర్వాత మా husband birthday అయితే May 10th అండి, షాపింగ్కి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. అందుకనేసి ఈరోజు నేనైతే లంచ్లోకి ఇక్కడ కందిపప్పు, క్యాబేజ్, క్యారెట్ కలిపేసి పప్పు కూరలాగా చేసేస్తున్నాను. కుక్కర్లో కందిపప్పు అలాగే కడిగేసి దాంట్లో క్యారెట్, క్యాబేజీ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని పసుపు, అలాగే వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే క్యాబేజ్ అది వాటర్ రిలీజ్ చేస్తుంది కాబట్టి వాటర్ కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నాను. అండ్ కుక్కర్ పెట్టేసాను అనమాట. పెద్దగా కారం యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే పిల్లలు తినలేకపోతున్నారు అనమాట కారం వేస్తుంటే. ఇంకా సెపరేట్ సెపరేట్గా చేయలేదు, అందరికీ కలిపేసే చేసేస్తున్నాను. కొంచెం ఆవాలు, అలాగే మినప్పప్పు, దాంట్లోకి ఇంగువ కూడా వేసేసుకుని ఇంకా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి లైట్గా, అండ్ తర్వాత ఎండుమిర్చి కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇవి కొంచెం ఎక్కువగా ఇంకా స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి బాగా ఎక్కువగా వేసుకుని ఎర్రకారం కూడా యాడ్ చేసుకోవచ్చండి, మన టేస్ట్కి తగ్గట్టుగా. అంటే కారంగా తినాలి కొంచెం అనుకుంటే అలా ఎర్రకారం అది యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. బట్ నేనైతే చెప్పగానే చేయాలి అని ఇలా చేస్తున్నాను ఈరోజు. సో ఇదైతే మరీ ఎక్కువగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఉడికితే సరిపోతుంది. దీంట్లోకి సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇంకా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్పైసీగా కావాలంటే చెప్పాను కదా ఎర్రకారం వేసుకోవచ్చు, లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. అండ్ పప్పు కూరలా చేస్తున్నాను కాబట్టి నేనైతే ఏమీ వేయలేదు, జస్ట్ ఇలానే ఉంచేసాను అనమాట. సో ఇంకా మేమైతే మధ్యాహ్నం లంచ్ చేసేసి బయటికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా శ్రీయాంశి పాపకైతే జడ వేస్తున్నాను అనమాట. రెండు పిలకలు వేయించుకోమంటే ఇక్కడ వచ్చి కూర్చుంది. ఇంకా ఒక్కసారి పిలిస్తే రాదు, 10 సార్లు పిలవాలన్నమాట. పిలిపించుకుని ఎప్పటికో వస్తుంది. ఇంకా అటొక పిలక ఇటొక పిలక అయితే వేసేస్తున్నానండి. పిల్లల్ని రెడీ చేసేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. ఆ తర్వాత మేమైతే ఇక్కడ బయటకు వచ్చామన్నమాట. నేను, మా husband, పిల్లలు, అలాగే బన్నీ కూడా వచ్చింది. మా పిల్లల్ని అమ్మ దగ్గర ఉండమని చెప్పి అన్నామండి. వాళ్ళైతే ఉండమని చెప్పేసి మాతో వచ్చేసారనమాట. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఏంటనేసి. లేదు అంటే పోనీ అక్కడైతే నాని ఇంట్లో అయినా ఉండండి, అక్కడైతే పిల్లలు ఉన్నారు కదా అంటే అక్కడ కూడా ఉండమన్నారు. అంటే మేము బయటకు వెళ్తున్నాం కదా వచ్చేయాలని చెప్పేసి అమ్మమ్మ ఇల్లు వద్దు, నాని ఇల్లు వద్దు, మీతో వచ్చేస్తామని చెప్పేసి వచ్చేసారనమాట. సో ఇక్కడికి వచ్చినా సరే ఆశ్రిత్ గాడు అయితే ఒక చోట కూర్చుని ఉన్నాడు. పాపం వాడు ఏం అల్లరి చేయట్లేదు ఈ మధ్యన, బట్ మాత్రం ఆ గేమ్స్ ఇచ్చేయమని అడుగుతాడు అప్పుడప్పుడు, చాలా ఇరిటేషన్ పెడతాడు అనమాట. శ్రీయాంశి బాబు అయితే అటు ఇటు తెగ పరిగెడుతుంది, దానికి గేమ్స్ వద్దు ఏమొద్దు, ఎక్కడికైనా వస్తే పరిగెడుతూనే ఉంటుంది అనమాట. బట్ ఇంక పెద్దగా గోల్ అయితే చేయలేదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే ఈ లోపు మా పనిలో అయితే మేము ఉన్నాము. ఇంకా మా husband అయితే కాసేపు చూసుకున్నారు ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి చూసి కొన్ని అయితే డ్రెస్సెస్ ట్రయల్ కూడా వేశారనమాట. ట్రయల్ వేసిన తర్వాత అందులో ఒక 2-3 నచ్చాయని లాస్ట్కి ఒక్కటైతే ఫైనల్ చేసుకున్నారు. ఏం ట్రయల్ చేశారు ఏంటనేది కూడా సరదాగా చూపిస్తాను, చూసేసేయండి ఓకేనా. ఇంకా మే ఏప్రిల్ నెలలు వచ్చాయంటే ఒకదాని తర్వాత ఒక ఫంక్షన్స్, బర్త్డేస్, పెళ్లి రోజులు అనుకుంటా బయలుదేరుతాయండి మాకైతే. ఇంకా కనీసం 15 డేస్కి ఒకటైనా ఉంటుందన్నమాట. ఇంకా మే ఎండింగ్ అయితే మా పెళ్లి రోజు, ఆశ్రిత్ బర్త్డే అయితే రెండు అయితే దగ్గర దగ్గరే 1 డే గ్యాప్లో ఉంటాయి. సో ఇక్కడైతే ఇంకా మా husband ట్రయల్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళారు. మా ఆశ్రిత్ బాబు అయితే ఇంకా ఎవరితోనూ వాడికి సంబంధం లేదు, వాడి ప్రపంచంలో వాడైతే అలా కూర్చుని ఉన్నాడు అక్కడ. ఫస్ట్ వచ్చేసి ఈ రెడ్ కలర్ షర్ట్ అయితే ట్రై చేశారనమాట. సో ఓకే అంత అనిపించలేదు, మళ్ళీ ఇంకోటి చూద్దామని చెప్పేసి వెళ్ళారు. ఒక 4-5 షర్ట్స్ అయితే ట్రై చేశారు. ప్యాంట్ ఒకటే ఉంచుకున్నారులేండి, కానీ షర్ట్స్ మాత్రం బోలెడు ట్రై చేశారు. అండ్ ఇదైతే అంత పెద్ద స్పెషల్గా ఏం లేదు, డైలీ ఏదో నార్మల్ చెక్ షర్ట్ లాగా ఉంది అనిపించింది, అందుకనేసి మళ్ళీ వెళ్తున్నారు అనమాట లోపలికి. మా శ్రీయాంశి పాప కూడా వాళ్ళ నాన్నతో పాటు అటు ఆ లోపలికి వెళ్ళడం బయటికి రావడం చేస్తుంది. కూర్చోమ్మా అన్నయ్య దగ్గర అంటే కూర్చోట్లేదు, పైగా వాడు కుదురుగా ఉన్నవాడిని వాడి దగ్గరికి వెళ్తే గిల్లేయడమో కొట్టడమో చేసి పరిగెడుతుంది అనమాట సరదాగా. దానికి అదొక సరదా. పాపం వాడేమో ఏడుస్తుంటే ఇంక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. తర్వాత ఈ షర్ట్ ఒకటి వేసుకున్నారు క్రీమ్ కలర్ది, ఇది చాలా నచ్చేసిందని చెప్పేసి అన్నారు. బట్ ఇది తీసుకోలేదన్నమాట, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ కలర్ షర్ట్స్ కూడా లేవు కదా తీసుకుందామని మ్యాక్సిమం అయితే అనుకున్నారనమాట, కానీ తీసుకోలేదు.
అండ్ తర్వాత ఈ షర్ట్ ఒకటి ట్రై చేశారు, కానీ మాకు ఇది కూడా నార్మల్గా ఉందని చెప్పేసి అన్నాము. బాగుంది కదా అంటుంటే వద్దని చెప్పి అన్నామని మళ్ళీ ఇంకోటి అయితే ట్రై చేశారు. మొత్తానికి ఆయన ఏం తీసుకున్నారు ఏంటనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను, అంటే ఆయన బర్త్డే vlogలో అయితే షేర్ చేస్తానులేండి. అండ్ ఇది ఒక కుర్తా. సో ఇంకా ట్రయల్ చేయడం ఆపేసి ఒకటైతే కమిట్ అయిపోయి తీసేసుకున్నాం అనమాట. తీసేసుకున్న తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చి చెప్పుల షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్లిప్పర్స్ చూస్తున్నారు ఈయన. అండ్ ఇక్కడైతే మా ఆశ్రిత్ బాబు దగ్గర నుంచి ఫోన్ తీసేసుకున్నాం. అయినా సరే పాపం వాడు సైలెంట్గా కూర్చున్నాడు అనమాట. అసలు ఏం అల్లరి అయితే చేయట్లేదండి ఈ మధ్యన. ఆశ్రిత్ గుడ్ బాయ్ అయిపోయాడు. శ్రీయాంశి పాప కూడా కూర్చుంది ఇక్కడ. తర్వాత మా husband అయితే ఇక్కడ ఏవో చెప్పులు చూసుకున్నారు, ఒక డైలీ వేర్కి అండ్ ఇంకొకటి అయితే నార్మల్ బెల్ట్వి తీసుకున్నారనమాట. మా శ్రీయాంశి పాప నాకు చెప్పులు కావాలని చెప్పేసి అడుగుతుంది. నీకు లేవు ఇక్కడ, నీకు ఉండవు ఇక్కడ, ఓన్లీ జెంట్స్వే ఉన్నాయి అంటే నాకు కావాలి అందనమాట. సో ఇంతేనండి ఈ vlog ఇలా ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye guys, see you next vlog. Take care.